ఈవినింగ్ మా వారికి కాల్ వచ్చిందనమాట. మా వారి వాళ్ళ Friend వచ్చేసి అర్జెంటుగా Hospitalలో అడ్మిట్ చేశారు. యాక్చువల్లీ ఆయనకి డెంటల్‌లో కొంచెం చూయించుకోవడానికి వస్తే పండునే మొత్తం టీత్ అంతా తీసేశారంట. అందుకనేసి అతన్ని అడ్మిట్ చేసుకున్నారు. సో, ఆయన వచ్చేటప్పుడు ఏం తెచ్చుకోలేదు. అందులో దూరంలో ఉంటాడనమాట. ఆయన బ్యాచిలరు. సో, నాకు ఇలాగ కొన్ని సామాన్లు కావాలనేసి మా వారికి ఫోన్ చేస్తే, సరే నేను తీసుకొస్తానులే అంటే, ఆ అన్న కోసము టీ షర్టు, లోయరు, కొన్ని డైలీ వేర్ చెప్పులు తీసుకోవడానికి వెళ్తే, నాకు కూడా ఇది ప్లాజా బాగుంది డైలీ వేర్ కానీ నేను కూడా తీసుకున్నాను అనమాట. సో అన్న కోసము బ్రష్, కోల్గేటు, సబ్బులు, స్నానానికి ఏమేం కావాలో Hospitalలో ఉన్నప్పుడు తెలుసు కదండి, అవన్నీ అయితే ఇంకా తీసేసుకున్నాము. సో ఇంకా ఏదైనా కానీ ఇలాగ మా వారికి ఎవరైనా ఫ్రెండ్స్ ఎవరైనా కానీ కాల్ చేసి ఏదైనా హెల్ప్ ఉందంటే ఎంత కష్టమైనా కానీ సరే అనేసి ముందు వెళ్తాడు. కొంతమంది అయితే ఏదో రకంగా తప్పించుకుంటారు, కానీ ఇక్కడ నేను ఎవరిని కించపరచడం లేదు. కొంతమంది ఇలా హెల్ప్ ఉన్నప్పుడు కూడా సాయం చేయడానికి ముందు రారని చెప్తున్నాను. ఇంకా ఫైనల్గా Hospitalకి వెళ్ళి మా వారు మా పిల్లలు వెళ్ళి ఇచ్చేసి.